Welcome to Sri Chaitanya Television.
Good morning. I'm dental doctor Shilpa Vinod, Happy Health Care Hospital, Bypass Road, Sangareddy. Today topic, dental health. Dental health, oral health is as important as general health. First of all, మనం యాజ్ సింపుల్ యాజ్ పాసిబుల్ మాట్లాడుకుందాం. బీయింగ్ ఇది మన ఫస్ట్ వీడియో కాబట్టి, దేనికైనా ఫస్ట్, ఏ ప్రాబ్లంకైనా ఫస్ట్ సొల్యూషన్ ఏముంటుంది? ప్రికాషన్స్, జాగ్రత్తలు. ఆ ప్రాబ్లం రాకుండా మనం తీసుకునే జాగ్రత్తలు, అది డిస్కస్ చేసుకుందాం. ఇలా మనం ప్రికాషన్స్, జాగ్రత్తలు ఇవి తీసుకోవడం వల్ల హెల్త్ ప్రాబ్లం అయినా రాకుండా మనం ముందే అవాయిడ్ చేసుకోవచ్చు. ప్రాబ్లం వచ్చినాక దానికి ట్రీట్మెంట్, మెడికేషన్, సొల్యూషన్స్, హాస్పిటల్స్ ఇవన్నిటికన్నా ముందు మనం ప్రికాషన్స్ తీసుకుందాం, జాగ్రత్తలు. Prevention is better than cure అని ముందే ఉంది, మనందరికి అది తెలిసిందే. First point, brushing. Morning and night time brushing both are important and at the same time mandatory. అది మన అందరికి తెలిసిందే. మార్నింగ్ బ్రష్ చేసుకుంటాం, నైట్ కూడా బ్రష్ చేయాలి. నైట్ బ్రషింగ్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే, నైట్ అన్ని తింటాం, పడుకుంటాం, మౌత్ క్లోజ్ ఉంటుంది ఆ టైం. నైట్ మన కంప్లీట్ గా బెడ్ టైంలో నైట్ మౌత్ అంతా క్లోజే ఉంటుంది. అప్పుడు ఎనరోబిక్ రియాక్షన్స్ అనేవి జరుగుతుంటాయి మన మౌత్ లో. యాసిడ్స్ రిలీజ్ కావడం, బ్యాక్టీరియా యాక్టివ్ అవ్వడం, దీనివల్ల బ్యాడ్ స్మెల్ రావడం, మళ్ళీ టీత్ డిస్కలరేషన్ చేంజ్ అవ్వడం, అలా జరుగుతుంటది. ఇంకా ఇది మనం ప్రొలాంగ్ చేస్తుంటే, పట్టించుకోకుండా వదిలేస్తుంటే అక్కడ నుంచే క్యావిటీస్ స్టార్ట్ అవుతుంటాయి. అంటే పుచ్చు పళ్ళు అంటుంటాం మనం, పురుగు పట్టింది అంటుంటాం, అట్లా స్టార్ట్ అవుతుంటాయి. సో ఇవన్నిటిని మనం ముందే అవాయిడ్ చేయాలి అంటే నైట్ టైం బ్రషింగ్ కూడా ఇంపార్టెంట్ మనకి. అది మనం పిల్లలకి కూడా అలవాటు చేయాలి. చేస్తే అదొక హ్యాబిట్ లాగా అయిపోతుంది. సో డైలీ ఆ వర్క్ మనం ఈజీగా చేసుకుంటాం, అలవాటైన పని కాబట్టి డైలీ రొటీన్ లైఫ్ లో యాడ్ అయిపోతుంది. మార్నింగ్ బ్రషింగ్, నైట్ బ్రషింగ్ అన్నది మన రొటీన్ లైఫ్ లో అలవాటు చేసుకోవాలి మనం. డెంటల్ విజిట్ ఎవ్రీ 4-5 మంత్స్ కి ఒకసారి డెంటల్ విజిట్ ఇవ్వాలి, డెంటల్ క్లినిక్ వెళ్ళాలి, ఒక డెంటల్ డాక్టర్ని మీరు సంప్రదించాలి. అప్పుడు ఏ చిన్న చేంజెస్ ఉన్నా, చిన్న ప్రాబ్లం ఉన్నా అప్పుడే ఆ ప్రాబ్లమ్ని మనం అరెస్ట్ చేసుకోగలుగుతాం. డెంటల్ డాక్టర్ చూసి చిన్న ప్రాబ్లం ఉంది, క్లీనింగ్ తోని పోతుందా, క్లీన్ చేస్తే పోతుందా, లేదా ఒక సింపుల్ సిమెంట్ వేస్తే పోతుందా అన్నది వాళ్ళు మనకి అడ్వైజ్ ఇస్తారు, ఆ ట్రీట్మెంట్ చేస్తారు. అప్పుడు చిన్న చిన్న దాంతోనే పోతుంది. పెయిన్ తక్కువ, మనీ తక్కువ, మీ టైం తక్కువ, అన్ని మీ టీత్ తో సహా అన్ని సేవ్ చేసుకోవచ్చు. మీరు మీ డెంటల్ హెల్త్ తో సహా మీరు కాపాడుకోగలుగుతారు. సో ఎవరికైనా సరే డెంటల్ విజిట్ అన్నది every 4 to 5 months mandatory. ఈ డెంటల్ విజిట్ అన్నది ఎవ్రీ 5 మంత్స్కి, 6 మంత్స్కి ఒక డెంటల్ విజిట్ ఫ్యామిలీ అందరు వెళ్ళాలి, వెళ్ళి చెక్ చేయించుకోవాలి. సో ఈ డెంటల్ విజిట్ అన్నది మీ లైఫ్లో ఒక ప్రక్రియ లాగా పెట్టేసుకోవాలి. ఎవ్రీ 5 మంత్స్కి ఒకసారి వెళ్ళడం, ఇట్లా ఎవ్రీ ఫ్యామిలీలో మీరు అలవాటు చేసుకుంటే, ఇది అట్లా అట్లా ఫాలో అవుతుంటే ఏ డెంటల్ ప్రాబ్లం రాకుండా చూసుకోవచ్చు. ముందే దాన్ని మీరు స్టాప్ చేసుకోగలుగుతారు. అప్పుడు మీ డెంటల్ హెల్త్ అన్నది మీ చేతిలోనే ఉంటుంది, మీ దంత ఆరోగ్యం మీ చేతిలోనే ఉంటుంది. ఇంకొక డెంటల్ డాక్టర్ మీద డిపెండ్ అయ్యే వరకు కూడా పోదది. మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోగలుగుతారు. సో బ్రష్ అన్నది ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి చేంజ్ చేయాల్సిందే.
మీరు అన్ని అంతా వాడినాక బ్రష్లో ఉన్న బ్రిజిల్స్ వీక్ అయిపోతాయి. అంత వీక్ దాన్ని మీరు ఎంత వేసి బ్రష్ చేసినా కానీ అక్కడ మీరు తిన్న ఫుడ్, డర్ట్ ఏది కూడా పోదు. అవి వీక్ అయిపోయినాక మీరు ఎంత బ్రష్ చేసినా, ఎంత పేస్ట్ వాడినా, ఎంత టైం పెట్టినా యూజ్లెస్ అప్పుడు. So every 3 months brush change అన్నది ఫ్యామిలీలో అందరూ చేయాల్సింది. The most complaint, dental complaint వచ్చే వరకు స్మెల్, బ్యాడ్ స్మెల్ అని కంప్లైంట్ చేస్తుంటారు. దానికి కూడా రీజన్ సో మెనీ ఫ్యాక్టర్స్ ఉంటాయి, risk factors like food, stress, fasting, smoking, alcohol చాలా ఉంటుంటాయి. సో ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ ఎన్నో ఎన్ని ఉన్నా సొల్యూషన్ మాత్రం మనకు తెలిసిన 2-3 ఉంటాయి సొల్యూషన్స్. ఫస్ట్ సొల్యూషన్ వచ్చే వరకు బ్రషింగ్, నెక్స్ట్ సొల్యూషన్ వచ్చే వరకు గార్గ్లింగ్. ఏ ఫుడ్ తిన్నా, ఈ ఓరల్ హ్యాబిట్స్ మీకు ఏ ఉన్నా నెక్స్ట్ తర్వాత గార్గ్లింగ్ చేయాలి. మనం వాటర్తోని, ఉప్పు నీళ్ళతోని పుక్కలిస్తుండాలి మౌత్ రెగ్యులర్గా. అప్పుడు ఈ తిన్న ఫుడ్ ఏది ఉన్నా పోవడం జరుగుతుంది. ఆర్ఎల్స్ ఆ బ్యాడ్ స్మెల్ వచ్చేదాన్ని మనం అవాయిడ్ చేయొచ్చు. నెక్స్ట్ ఫ్లాస్ ఉంటుంది. ఫ్లాస్ అని ఒకటి ఉంటుంది. చాలా పేషెంట్స్ కంప్లైంట్ చేస్తుంటారు. Not only patients, even my family members, friends కూడా చెప్తుంటారు, నేను మటన్ చికెన్ ఇష్టం నాకు, కానీ తినడం స్టాప్ చేసినాను because అది ఫుడ్ తిన్నాక వెనక పళ్ళల్లో ఇరుకుతుంది, ఇరికి చాలా ఇబ్బంది పెడుతుంది, ఆ నొప్పిని భరించలేకపోతున్నాము, పళ్ళల్లో విరకడం, విరికినాక అందులోంచి బ్లడ్ వస్తుంది, అదొక 2-3 డేస్ ఆ పెయిన్ని మేము భరించాల్సి వస్తుంది, ఆ పెయిన్ని, అంత సీవియర్ పెయిన్ని భరించలేక we stopped eating మా favourite foods like non veg, mutton, chicken అని. ఫుడ్ అన్నది వెనుక పళ్ళతోనే తింటాం కాబట్టి అక్కడ ఇరుకుతుంది. ఇరికినప్పుడు బ్రషింగ్ టెక్నిక్ ఫాలో అవ్వండి, బ్రష్ చేయండి. ఆర్ ఎల్స్ ఫ్లాస్ అని ఉంటుంది, వెరీ సింపుల్, ఒక చిన్న దారంలా ఉంటుంది. దాన్ని పెట్టి మీరు ఒక టెక్నిక్ పరంగా ఎట్లా చేయాలో అట్లా పెట్టి ఇలా అంటే ఆ టీత్ మధ్యలో మీ ఏదైతే విరికిందో అది ఈజీగా వచ్చేస్తుంది. అంతేగాని మీ ఫేవరెట్ ఫుడ్ని మీరు బాధపడి తినకుండా ఉండడం కన్నా ఈ చిన్న చిన్న టిప్స్, ప్రికాషన్స్ ఫాలో అయ్యిండ్రనుకో మీరు హ్యాపీగా తినొచ్చు. Happy food, happy smile. Brushing వచ్చే వరకు చాలా మంది అనుకుంటుంటారు ఎంత ఎక్కువసేపు, even parents use to tell, ఎక్కువసేపు బ్రష్ చేయండి, ఎక్కువ ప్రెషర్ పెట్టు, ఎక్కువ టైం అంతే నా 2 మినిట్స్ 5 మినిట్స్ అయిందా, 10 మినిట్స్ బ్రష్ చేయి, 15 మినిట్స్ బ్రష్ చేయి. బ్రషింగ్కి అంత టైం వద్దు, 2 మినిట్స్ 5 మినిట్స్ కూడా మాక్సిమం, అంతకన్నా టైం వద్దు. ప్రెషర్ కూడా ఎంత పెట్టాలో అంతే పెట్టండి. ఎంతో ప్రెషర్ పెడితే అక్కడ ఏదో అవుతుంది అండి, అక్కడ ఇంకా పాజిటివ్ కన్నా నెగటివ్స్ ఎక్కువ అవుతాయి. ఇంకా మీ టూత్ పైన ఒక సన్న పొర ఉంటుంది ఎనామెల్ లాగా, మీరు ఎంత హార్ష్ బ్రషింగ్ చేస్తే అదంతా డ్యామేజ్ అవుతుంటది. ఎంత ప్రెషర్ పెట్టాలో అంతే పెట్టాలి, ఎంత టైం పెట్టాలో అంతే టైం పెట్టాలి. పేస్ట్ కూడా ఇంత ఇంత పేస్ట్ యూజ్ చేస్తుంటారు, అంటే ఒక బఠానీ సైజ్ అంత పేస్టే చాలు మనకి, అంతకన్నా ఎక్కువ మన మౌత్ కి పేస్ట్ అవసరం లేదు. చిన్న పిల్లలకైతే ఆ బఠానీ సైజ్ లో ఇంకా హాఫ్ పేస్ట్ యూజ్ చేయండి. బ్రషింగ్ ఇప్పుడు నవే డేస్ అందరు వర్కింగ్ ఏ మదర్స్, నో వన్ ఇప్పుడు ఇంట్లో ఉండి చేసే వాళ్ళు ఉండరు, మోస్ట్లీ అందరు వర్కింగ్ కాబట్టి మార్నింగ్ వాళ్ళు కూడా కుకింగ్, పిల్లల్ని స్కూల్ పంపించడం, వాళ్ళ వర్క్ డ్యూటీ ప్లేస్ లో వెళ్ళడం బిజీగా ఉంటారు కాబట్టి బ్రషింగ్ పిల్లలకి వదిలేస్తుండ్రు. ఓకే, అందులో మనం పాయింట్అవుట్ చేయలేం, అందరు బిజీ.
అట్లా మార్నింగ్ పిల్లలకి బ్రషింగ్ వదిలేసిన నైట్ మాత్రం బ్రషింగ్ అన్నది పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ. మదర్ బిజీగా ఉన్నా ఫాదర్ చేయాలి, మదరే చేయాలి అని ఏం ఉండదు రూల్ అక్కడ బ్రషింగ్ది. Even a father can do brushing every night. Me bed time అప్పుడు మీ పిల్లలకి మీరే బ్రష్ చేయండి. వన్ డే కుదరకపోయినా ఆల్టర్నేట్ డేస్ చేయండి. అట్లా వీక్లీ ఒక 2-3 టైమ్స్ మీరు బ్రష్ చేస్తుంటే మౌత్లో మీ పిల్లలకి ఏమైతుందో మీరు చూస్తారు. అసలు ఏముంది మా పిల్లల పళ్ళు ఏముంది, ఏ స్టేటస్లో ఉంది, ఇంకేమన్నా అల్సర్స్ అయినాయా, వాళ్ళకి పన్ను ఏమన్నా పుచ్చు స్టార్ట్ అవుతుంటది, అట్లా స్టార్టింగ్ స్టేజ్ లో క్యావిటీ ఉందా లేదా, వాళ్ళు మంచి బ్రష్ చేయకపోతే ఎల్లో ఎల్లో అయినాయా టీత్, ఇంకేమన్నా ఫుడ్ డెబ్రీస్ అక్కడ అంతా ఇరికిపోయి ఉన్నాయా, అవన్నీ మీరు గమనిస్తారు, చూస్తారు. పిల్లలైతే వాళ్ళది వాళ్ళు చూసుకోలేరు కదా, మీరు బ్రష్ చేస్తేనే వాళ్ళు చూడగలుగుతారు మీరు అది. సో చిన్న స్టేజ్ లో ఉన్నప్పుడు మీరు ఇమీడియట్ గా ఒక డెంటల్ డాక్టర్ దగ్గరికి వెళ్తే మీకు చాలా ఈజీ ట్రీట్మెంట్ అయిపోతుంది. అది స్మాల్ స్టేజ్ కాబట్టి చిన్న దానికి చిన్న ట్రీట్మెంటే ఉంటుంది. చిన్న ట్రీట్మెంట్, తక్కువ మనీ, తక్కువ పెయిన్, తక్కువ టైంతోనే అయిపోతుంది. లేదు మీరు అలా పిల్లల మీదనే వదిలేసి ఏదో 2 మంత్స్కి 3 మంత్స్కి మేము చూస్తామంటే ఆ ప్రాబ్లం ఎంతో సివియర్ అయిపోయి పిల్లలకి ఇంకా క్యావిటీ ఫామ్ అయ్యి అది లోపలికి వెళ్ళి స్వెల్లింగ్ అయిపోయి పస్ అంటారు, చీము నిండిపోయి గడ్డ అయి పిల్లలు ఇలా పట్టుకొని ఏడ్చే స్టేజ్ వరకు మనం తీసుకురావద్దు. మిల్క్ ఎంత ఇంపార్టెంటో పిల్లలకి మనకు తెలిసిందే. మిల్క్ మార్నింగ్ ఇస్తారు, నైట్ ఈవినింగ్ ఇష్టం ఉన్న వాళ్ళు ఇష్టం ఉన్నట్టు తాగుతుంటారు. మోస్ట్లీ మిల్క్ అనగానే నైట్ టైమే ప్రిఫర్ చేస్తుంటారు చాలా మంది. పిల్లలకి బాటిల్ మిల్క్ అనుకోండి, బాటిల్ పెడుతున్నారు, ఇంకా పడుకుంటే చాలు బాటిల్ ఎన్నన్నా తాగని అని వదిలేస్తాం. వాళ్ళు ఎన్ని తాగుతుందో తెలియదు, ఎంత తాగుతుందో పిల్లలకి తెలియదు, తాగుతూనే ఉంటారు. ఆ మిల్క్ ఎక్కువైనా ఇండైజెషన్ ప్రాబ్లం అవుతుంది, అది సెకండరీ. ప్రైమరీ వచ్చి అంత మిల్క్ మౌత్ లో నైట్ అంతా ఉంటే అక్కడ ఎంత బ్యాక్టీరియా ఫామ్ అవుతుంటుంది, అనరోబిక్ బ్యాక్టీరియా, అనరోబిక్ రియాక్షన్స్ ఎన్ని అవుతుంటాయి. అది స్టార్టింగ్ స్టేజ్. చిన్న పిల్లలకి పళ్ళు చెడిపోవడం, పుచ్చు పట్టడం అంటాం కదా, ఇన్ఫెక్షన్ అవ్వడం, అదే స్టార్టింగ్ స్టేజ్. ఆ మిల్కే మొత్తం ఓరల్ హెల్త్ ని డ్యామేజ్ చేసేస్తుంది. మిల్క్ ఎంత ఇయ్యాలో అంతవరకు ఇచ్చి తర్వాత నైట్ అంతా మిల్క్ తాగొద్దు, అది ప్రిఫరే చేయొద్దు మనం. బాటిల్ మిల్క్ మీరు ఇచ్చినా బేబీ పడుకోగానే తీసేయాలి ఆ మిల్క్ బాటిల్ ని, ఉండొద్దు ఇంకా బేబీ మౌత్ లో నైట్ అంతా ఉండొద్దు. ఇంకా కొంచెం పెద్దగా ఎవరికి గ్లాసులలో ఇస్తున్నాం, వాళ్ళు మిల్క్ తాగుతారు, బెడ్ పైన ఇచ్చేస్తాం, బెడ్ టైం మిల్క్ తాగుతారు, అలానే పడుకుంటారు. అట్లా ఉండొద్దు. వాళ్ళు మిల్క్ తాగినాక బేబీ మళ్ళీ వాటర్ తాగాలి, లేదా వాటర్ తో గార్గ్లింగ్ చేయడం అండ్ బ్రష్ చేయాలి. అప్పుడు ఆ మిల్క్ లో ఉన్న ఏమైతే ఉన్నాయో ఐటమ్ ఎంజైమ్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వెళ్ళిపోతాయి. సో అక్కడ రియాక్షన్ అన్నది, అనరోబిక్ రియాక్షన్ అన్నది జరగదు. దానివల్ల మనం మన టీత్ ని మనం కాపాడుకోగలుగుతాం. తినండి మీరు చాక్లెట్, ఐస్ క్రీమ్ ఏదైనా తినండి. అట్ the same time ఏది తిన్నా మీరు దాని తర్వాత బ్రష్ చేసుకోండి అన్నాం అనుకో, చాక్లెట్ అంటే టీత్ అంతా స్టిక్ అయిపోతుంది కాబట్టి నో అంటాం. అప్పుడు బ్రష్ చేసుకోమన్నాం అనుకోండి, ఆ స్టిక్ అయిన చాక్లెట్ అంతా వెళ్ళిపోతుంది. So happy baby, happy mummy, ఆ ప్రాసెస్ ని ఫాలో అవ్వచ్చు మనం. సో దీనివల్ల బేబీ హ్యాపీ ఉంటుంది, మదర్ హ్యాపీ ఉంటుంది, ఏ డెంటల్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి మనకి. అదే ఫుడ్ లాడ్జ్మెంట్ అవుతుంది అన్నాం కదా, మటన్, చికెన్, సమ్ ఎక్స్ట్రా మక్క బుట్ట అవి తిన్నప్పుడు విరుకుతుంటాయి కదా, టూత్ పిక్స్ యూజ్ చేస్తుంటారు. అంటే సమ్ పీపుల్ యూస్ ఇంకా సేఫ్టీ పిన్స్ యూజ్ చేస్తుంటారు. ఆ సేఫ్టీ పిన్ అక్కడికి వెళ్ళి ఏం ఇన్ఫెక్షన్ చేస్తుంది, ఏం పిక్ చేస్తుంది, ఎక్కడ ఏం ఇన్ఫెక్షన్ అవుతుంది అన్నది అది మీకు తెలియదు, మీరు ఆలోచించరు దాని గురించి.
ఆ టూత్ పిక్, సేఫ్టీ పిన్ అనేది యూజ్ చేస్తుంటారు. అది చాలా డ్యామేజ్ చేస్తుంది ఇంకా మన డెంటల్ ప్రాబ్లమ్స్ రానికి. అది అక్కడ వెళ్ళి ఇన్ఫెక్షన్ క్రియేట్ చేస్తుంది. దానివల్ల చీము నిండుతుంది మనకి, రక్తము చీము నిండి ఒక బఠానీ సైజ్ అంతా స్వెల్లింగ్ వస్తుంది, వాపు వస్తుంది. అది వాచి ఇంకా ఇంకా పెద్దగా అవుతుంటది. దానివల్ల అప్పుడు మనం పన్ను తీసేసే స్టేజ్ కి వచ్చేస్తుంది మన పన్ను. టూత్ పిక్స్, సేఫ్టీ పిన్స్ అన్నవి అస్సలు యూజ్ చేయొద్దు, కంప్లీట్లీ నో. అది యూజ్ చేయడం స్టాప్ చేయండి. దానికన్నా బెటర్ ఫ్లాస్ అని ఒక 10 రూపీస్ ఉంటది. అది ఏ మెడికల్ డెంటల్ క్లినిక్ అసోసియేట్ ఉన్న ఏ మెడికల్ షాప్ లో అయినా అవైలబుల్ ఉంటుంది, మీకు 10 రూపీస్ లో ఉంటుంది. ఆ ఫ్లాస్ యూజ్ చేయండి. మీకు ఇంకా ఏ ప్రాబ్లం ఉన్నా బ్రష్ అండ్ ఫ్లాస్ ఇవి రెండే మౌత్ లోకి వెళ్ళాలి. Tooth pick, safety pins mouth లో వెళ్ళడానికి లేవు. ఇంకా కొందరు పేషెంట్స్ అయితే ఇంకా చెప్తుంటారు, ఇలాచి లవంగా పెడుతుంటారు. కొందరైతే ఇంకా జెండు బామ్ కూడా పెట్టినామని చెప్తుంటారు. జెండు బామ్ పెట్టే ప్లేస్ అయినా మన పళ్ళు? అవన్నీ అవాయిడ్ చేయండి, అవన్నీ చెయ్యొద్దు. దానివల్ల మీకు ప్రాబ్లం అగ్రిగేట్ అవుతుంటది, ఇంకా ఎక్కువ అయిపోయి చాలా సీవియర్ స్టేజ్కి వెళ్ళి పళ్ళు తీసే స్టేజ్కి వస్తుంది. సో ఈ బ్రషింగ్, ఫ్లాస్ ఇవే యూజ్ చేయండి మీకు ఏ డెంటల్ ప్రాబ్లం ఉన్నా. అంతకన్నా కూడా ప్రాబ్లం అయితే ఒక డెంటల్ డాక్టర్కి వెళ్ళండి, డెంటల్ క్లినిక్ వెళ్ళండి, డెంటల్ డాక్టర్ దగ్గరికి. అది ఒక సింపుల్ క్లీనింగ్ తో వెళ్ళింది అనుకో, క్లీనింగ్ అంటే పెద్ద ప్రాసెస్ అని మళ్ళీ ఆలోచిస్తుంటారు, భయపడుతుంటారు. అందులో ఏముండదు. క్లీనింగ్ అంటే జస్ట్ మీరు బ్రష్ ఎట్లా చేసుకుంటున్నారు అట్లా ఒక స్టీల్ బ్రష్ లా ఉంటది, వాటర్ వస్తుంది, వాటర్ తోని మీ పళ్ళని క్లీన్ చేయడం అంతే. మీ బ్రషింగ్ టెక్నిక్ లానే ఉంటది. మోర్ దెన్ that అక్కడ ఏం ఉండదు, మీకు పెయిన్ఫుల్ ప్రొసీజర్ ఉండదు, ఏం ఉండదు అక్కడ. మీకు అమౌంట్ కూడా చాలా తక్కువ అమౌంట్ లో అయిపోతుంది అది. ఆకు మందు పురుగు అంటే నమ్మకండి. అందరు చదువుకున్న వాళ్ళు, మీ జనరేషన్ లో చదువు లేని వాళ్ళంటే అసలు ఉండరు, ఎవరైనా ఉండరు. ఇంత చదువుకొని కూడా మీరు ఆకు మందు పురుగు అంటే ఎట్లా నమ్ముతున్నారో? అవేవి నమ్మకండి. చాలా డిజిటలైజ్డ్ పరికరాలు వచ్చినాయి ఇప్పుడు. వాళ్ళు మీకు the best and the best treatment ఇవ్వగలుగుతారు. అలాంటప్పుడు మీరు ఆ ప్రాసెస్ని ఎంచుకోకుండా ఆ మూఢనమ్మకాలు నమ్మకండి. ఒక డెంటల్ డాక్టర్ని సంప్రదించండి. అప్పుడు కూడా మనం అఫోర్డబుల్ కాదు, మన దగ్గర మనీ లేదు, మేము పెట్టుకోలేము అనుకుంటే, ఇప్పుడు కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ ముందులాగా లేవు, చాలా డెవలప్ అయినాయి. అక్కడ కూడా చాలా సొఫిస్టికేటెడ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి మనకి. మీరు అక్కడికి వెళ్ళినా మీకు సొల్యూషన్ దొరుకుతుంది, ట్రీట్మెంట్ జరుగుతుంది అక్కడ. ఆ ట్రీట్మెంట్ లేకపోయినా అసలు మీ పన్నుకి ఏమైంది, ఏం చెయ్యాలి అన్నది అక్కడ మీకు డాక్టర్ చెప్తారు. దానికైతే మనకి ఏం మనీ పట్టదు కదా. అక్కడ గవర్నమెంట్ మీరు ఏ ఏరియాలో ఉంటే దాని నియర్ బై గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి. ఆ డాక్టర్ మీకు ఏమైందో చెప్తుంది, ఏం చేసుకోవాలో చెప్తుంది. మీకు అది తెలిసినా చాలు కదా. ఇక్కడ నుంచి ఎక్కడో ఊర్లలో, ఎక్కడో హైదరాబాద్, చార్మినార్, ఆకుమందులకు వెళ్ళకుండా మీ నియర్ బై గవర్నమెంట్ హాస్పిటల్నే మీరు సంప్రదించండి. అండ్ లాస్ట్, చాలా మంది అంటుంటారు, పళ్ళు తీసుకుంటే ఇంకా పన్ను అన్ని అయిపోయి చెడిపోయిన స్టేజ్కి వచ్చినప్పుడు పళ్ళు తీసుకోవాలి, తీసుకుంటే కళ్ళు ఖరాబ్ అయిపోతుంది, కళ్ళకి ఏమైనా ప్రాబ్లం అవుతుంది, ఎఫెక్ట్ అవుతుంది అన్నది.
అది కూడా ఒక మూఢనమ్మకం. పన్నుకి కన్నుకి సంబంధం లేదు. ఉన్నా ఎప్పుడు ఉంటుంది? ఐ ఆపరేషన్ సర్జరీస్ చేస్తుంటారు కన్నుకి, అది జరిగిన ఒక 3 మంత్స్ వరకు పళ్ళకు సంబంధించిన ట్రీట్మెంట్స్ అంటే ఏ ట్రీట్మెంట్ అయినా చేసుకోవచ్చు. పళ్ళు తీసుకోవడం అన్నది చెయ్యొద్దు. 3 మంత్స్ వరకు మనం ఫాలో అయితే చాలు. చాలా మంది డెంటల్ డాక్టర్ ఎందుకు రిస్క్ అని మేము 5 మంత్స్ కూడా ఫాలో అవుతాం. 5-6 మంత్స్ వరకు కూడా గ్యాప్ పెట్టి చేస్తాం. అంతేగాని ప్రతి ఒక్కరికి పన్ను తీసినందుకు కన్నుకి ఎఫెక్ట్ అన్నది కాదు, అది తప్పు. ఇప్పుడు అట్లా తీసుకోకుండా వదిలేస్తావు, పన్నుకి ఏదో అవుతుంది అన్న మూఢనమ్మకం పెట్టుకొని ఆ ఖరాబ్ అయిన పన్ను తీయలేదనుకో ఊరికే ఉంటదా? పక్క పళ్ళన్నీ ఖరాబ్ చేయదా? ఒక్క ఫ్రూట్ వెజిటేబుల్ ఖరాబ్ ఉంటే పక్కనున్న ఫ్రూట్స్ అన్ని వెజిటేబుల్స్ ని ఖరాబ్ చేస్తుంది అన్నది అందరికీ తెలిసిన విషయమే. సేమ్ అదే ప్రాసెస్ ఇక్కడ కూడా జరుగుతుంది. ఆ పన్ను ఊరుకోకుండా అన్ని పళ్ళని ఖరాబ్ చేస్తుంది. దానికన్నా బెస్ట్ మీరు ముందే ఇది కూడా ప్రికాషన్ కిందనే వస్తుంది ఇప్పుడు మనకి ఈ టాపిక్ కూడా. ఒక్క పన్ను డ్యామేజ్ అయినప్పుడే మీరు ఆ పన్ను తీయించుకోండి, అంతే. ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో అయినా పన్ను తీస్తారు మీకు, అదేం ప్రాబ్లం ఉండదు మీకు. సో కన్నుకి పన్నుకి సంబంధం ఎప్పుడు? కన్ను ఆపరేషన్ అయినప్పుడే ఆ 3 మంత్స్ ఫాలో అవ్వండి. ఇంకా మీకు కూడా మీకు ప్రాబ్లం, భయం, డౌట్ ఉంటే మీరు 5-6 మంత్స్ ఫాలో అవ్వండి. దాని తర్వాత అయితే మీరు ఇంకా ఒక డెంటల్ డాక్టర్ని సంప్రదించాలి.
Thanks for watching.